సార్ కూడా బాగుంది, అన్నిదా భావించుకుంటాం. మంత్రివర్యులు చొరవ వచ్చినప్పుడు కలెక్టర్ గారిని అడిగి ఇక్కడ జాషువా గారి మామూలు విగ్రహాన్ని ఏర్పాటు చేయించారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు చేసుకుంటూ వచ్చారు. తర్వాత మేము కంటిన్యూషన్గా అంటే ఈ దాదాపు 24-25 సంవత్సరాలుగా కంటిన్యూషన్గా జాషువా గారి కార్యక్రమాన్ని చేస్తున్నాము. తర్వాత అప్పుడు కలెక్టర్ ఉదయలక్ష్మి గారు వచ్చి సినిమాల మాటలు కానీ ఫోన్ కానీ అంటే ఈ వేషం. వాళ్ళు చేశారు. తర్వాత వాళ్ళు కొంత వదిలేసిన తర్వాత మేము టేక్ ఓవర్ చేసాము. టేక్ ఓవర్ చేసుకుని అంటే అప్పటి వరకు కమిటీ లేదు.
నాకు బొకే ఇచ్చేది.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా, జోహార్ కవి కోకిల గుర్రం.
సార్ నిలబడండి, మనం మొత్తం ఎస్పీ గారు కన్నా.
సార్ అందరు సార్ సార్ ముందుకు సార్ కొంచెం.
జోహార్ విశ్వకవి కోకిల గుర్రం జాషువా.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా.
గుర్రం జాషువా గారు ఒక కవిగా, ఒక మానవతావాదిగా, దళిత కులాలకి సంబంధించినటువంటి ఒక ప్రతినిధిగా ఆయన రాసినటువంటి పుస్తకాలు కానివ్వండి, ఆయన రాసినటువంటి గబ్బిలం, ఫెరదౌసి ఇలాంటి బుక్స్ సివిల్స్లో కూడా ఐఏఎస్, ఐపీఎస్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు కూడా ఒక పాఠ్యాంశంగా ఉందంటే ఆయన ఎంత గొప్ప కవి. ఎస్సీ కులాల ఉద్ధరణకు పైకి తీసుకురావడానికి ఆ బాధల్ని ఆయన వర్ణించినటువంటి విధానం మేమంతా కూడా సివిల్స్లో చదువుకొని రావడం జరిగింది. ఆయన సేవలకి మరొకసారి గుర్తింపుగా ఈరోజు ఆయనకి నివాళులర్పించడం జరిగింది.
సో ఈరోజు గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకుని అతన్ని సమాజం కోసం ఒక కవిగా, ఒక సోషల్ రిఫార్మిస్ట్గా, ఒక ఫ్రీడమ్ ఫైటర్గా, సోషల్ ఇష్యూస్ పైన, కాస్ట్ డిస్క్రిమినేషన్ పైన అతను ఎన్నో పుస్తకాలు, డిఫరెంట్ ఆర్టికల్స్, పోయిట్స్ అతను చేసినది అన్నీ కూడా అందరికి తెలిసినదే. ఈరోజు అతను సమాజం కోసం చేసిన గొప్ప పనిని మనం అందరూ కూడా స్మరించుకుంటున్నాము. అతను చేసిన గొప్ప పని కోసం పద్మ విభూషన్స్ ఎన్నో అవార్డ్స్ అతనికి వచ్చి ఉన్నాయి. అటువంటి ఒక మహాపురుషుని ఈరోజు స్మరించుకుని మనము ఇక్కడ కలెక్టరేట్ ప్రిమైసెస్లో అతని స్టాచ్యూ కూడా ఉంది. దాన్ని ఆలోచిస్తే చాలా సంతోషంగా ఉంది. అతనికి ఈరోజు మనము నివాళి అర్పించడం జరిగింది. అతని ఈ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.